Hello అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe and support me. ఈరోజు నేను ఉసిరికాయలు నేను ఎలా నిల్వ చేసుకుంటానో పాత పద్ధతే నేను చూపిస్తాను. అరకిలో ఉసిరికాయలు, రాసి ఉసిరికాయలు తీసుకున్నాను. కడిగేసి తడి లేకుండా బాగా తుడిచేసుకున్నాను. అవి ముక్కల కింద, గింజ లేకుండా ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. కట్ చేసాను, గింజలు తీసాను. ఇదేంటంటే పాత పద్ధతే, కానీ నేను దీన్ని ఎలా వాడుకుంటానో చూపిస్తాను. ఇందులో ఆ ముక్కల్లో పసుపు వేసాను, ఒక టీ స్పూన్ పసుపు, రాళ్ళుప్పు ఐదు టేబుల్ స్పూన్ల వరకు రాళ్ళుప్పు వేసాను, నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు. వేసుకుని బాగా పైకి కిందకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఎన్ని కిలోలన్నా చేసుకోవచ్చు. నేను వీడియో కోసం ఒక హాఫ్ కిలో చూపిస్తున్నాను. బాగా కలిపేసి, ఇదేంటంటే ముందు రోజు నైట్ ఒకరోజు ఈవినింగ్ చేశాను. సో మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి ఇలా కదిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. అలా త్రీ నైట్స్, కోసిన రోజు ఒక రోజు, నెక్స్ట్ ఇంకో టూ నైట్స్ అయిన తర్వాత థర్డ్ డే బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తడి తగలకుండా చూసుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది ఏం చేస్తానంటే రోటి పచ్చళ్ళు రోజు కాదు కానీ వారానికి రెండు రోజులు, వారానికి ఒక రోజు కానీ రోటి పచ్చళ్ళు ఒక స్పూన్ వేసి గ్రై చింతపండు బదులు వాడుకుంటాను. ఇది వేసినప్పుడు ఏంటంటే పచ్చడిలో సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ మనం ఉసిరికాయ ముక్కల్లో వేస్తాం కదా. ఇదేంటంటే పిల్లలు విడిగా ఉసిరి పచ్చడి తినడానికి ఇష్టపడరు కదా, ఇలా వేస్తే మంచిదన్నమాట. అదండి మరి. Thank you thank you for watching.